రాష్ట్ర IT, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ మరోసారి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. అంతర్జాతీయ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో పాల్గొనే క్రీడాకారిణికి 2,50,000 రూపాయలు అందజేశారు. నార్త్ అమెరికాలోని కోస్తారికాలో ఈ నెల 24వ తేదీ నుంచి సెప్టెంబర్ 7వ తేదీ వరకు జరుగుతున్న అంతర్జాతీయ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీలకు భారతదేశం నుంచి mangalagiri నియోజకవర్గానికి చెందిన SADIYA ALMAS పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలో ఛాంపియన్షిప్ లో పాల్గొనడానికి ఆర్థిక సాయం చేయాలని మంత్రి నారా లోకేష్ ను కలిసి కోరారు. ఇందుకు మంత్రి నారా లోకేష్ స్పందిస్తూ రాష్ట్రానికి, దేశానికి పేరు తెచ్చేలా కృషి చేయాలని, ఛాంపియన్షిప్ లో పాల్గొనడానికి అవసరమైన ఆర్థిక సాయం అందిస్తామని ఆమెకు భరోసా ఇచ్చారు. ప్రైడ్ ఆఫ్ mangalagiri పేరుతో 2,50,000 రూపాయలను స్థానిక నాయకుల ద్వారా పవర్ లిఫ్టింగ్ క్రీడాకారిణి SADIYA ALMAS కు అందజేయించారు. అడిగిన వెంటనే 2,50,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేసిన మంత్రి నారా లోకేష్ కు సాదియా కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పవర్ లిఫ్టింగ్ క్రీడాకారిణి SADIYA ALMAS, fit zone gym coach Sheikh Sandani మీడియాతో మాట్లాడారు.
ఆగస్టు 24th నుంచి సెప్టెంబర్ 5th వరకు జరగబోయే జూనియర్ వరల్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్కి నేను సెలెక్ట్ అయ్యాను. ఈ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేయడానికి నారా లోకేష్ గారు నాకు 2.5 ల్యాక్స్ స్పాన్సర్ చేశారు. పాస్ట్లో కూడా నేను వరల్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేయడానికి నాకు 3 ల్యాక్స్ అనేది స్పాన్సర్షిప్ చేశారు. నేను చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను నారా లోకేష్ గారికి. ప్రైడ్ ఆఫ్ mangalagiri అన్న పేరుతో నన్ను ఎంతో ప్రోత్సహిస్తున్నారు. ఫ్యూచర్లో కూడా నన్ను ఇలాగే ప్రోత్సహిస్తే తప్పకుండా నారా లోకేష్ గారికి మన mangalagiriకి తప్పకుండా మంచి పేరు తెస్తాననుకున్నాను. ఈ స్పాన్సర్షిప్ ఇచ్చి ఇంత ఎంకరేజ్మెంట్ చేస్తున్నందుకు నారా లోకేష్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఫ్యూచర్లో నేను వరల్డ్ గేమ్స్లో పార్టిసిపేట్ చేయాలి, అందులో కూడా మంచి పథకం సాధించాలి, అలాగే నాకు స్టేట్ గవర్నమెంట్ జాబ్ అందిస్తారని నారా లోకేష్ గారిని కోరుతున్నాను.
నా పేరు షేక్ సందాని అండి. నేను గత 25 సంవత్సరాల నుంచి mangalagiriలో mangalagiri పవర్ లిఫ్టింగ్ అకాడమీ అని ఒక అకాడమీ, పవర్ లిఫ్టింగ్ అకాడమీ నడుపుతున్నాను. మరి ఈ అకాడమీలో ఎంతోమంది పవర్ లిఫ్టర్ని తయారు చేశాను. అలానే మా పాప అయిన సాదియా అల్మాస్ని కూడా నేను పవర్ లిఫ్టింగ్లో ఎంతో ఉన్నత స్థానానికి తీర్చిదిద్దాను. మరి ఇప్పటికీ సాదియా ఎన్నో అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో పథకాలు సాధించింది. పోయిన సంవత్సరం 2024లో మాల్టాలో జరిగిన వరల్డ్ పవర్ లిఫ్టింగ్లో వెళ్ళడానికి నారా లోకేష్ గారు 3 లక్షల రూపాయలు స్పాన్సర్ చేశారు. మరి ఆయన బ్లెస్సింగ్తో SADIYA ALMAS gold medal సాధించింది మన దేశానికి. అలానే ఈసారి కూడా సెంట్రల్ అమెరికాలో జరిగే సెంట్రల్ అమెరికా కోస్తారికా పట్టణంలో జరిగే world junior power lifting championship ఈ సంవత్సరం కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. మరి ఈసారి కూడా నేను లోకేష్ గారిని అడగడం జరిగింది. ఖచ్చితంగా నేను సాదియాకి ఎప్పుడు నేను తోడుంటాను, సపోర్ట్గా ఉంటాను. ఖచ్చితంగా సాదియాని ఎప్పుడు మా mangalagiri అమ్మాయి మా అమ్మాయిలాగా చూసుకుంటానని చెప్పి ఈసారి కూడా వెళ్ళటానికి 2.5 లక్షల రూపాయలు స్పాన్సర్ ఇచ్చారు, ఖచ్చితంగా ఇచ్చారు. కాబట్టి నారా లోకేష్ గారికి నా ధన్యవాదాలు. మరి ఖచ్చితంగా మీరు మా మీద ఎలాంటి బాధ్యత అదే మా మెడల్ తెస్తారని ఇచ్చారు. అలాగే ఖచ్చితంగా మేము సాదియా రేపు జరగబోయే ఈ నెల 24 నుంచి వచ్చే నెల 5వ తారీఖు వరకు జరిగే వరల్డ్ ఛాంపియన్షిప్లో ఖచ్చితంగా మెడల్ సాధించి మీకు మంచి పేరు తీసుకొస్తారని నేను కోరుకుంటున్నాను. మరి మీ అందరి mangalagiri మరి పరిసర గ్రామ ప్రజలందరూ సాదియాని బ్లెస్సింగ్ ఇవ్వాల్సిందిగా, మరి జరగబోయే కాంపిటీషన్లో మంచి పథకం సాధించి మరి వరల్డ్ గేమ్స్లో కూడా సాదియా ఎన్నికయ్యేటట్టుగా మీ అందరి బ్లెస్సింగ్ ఉండాలని, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం సాదియాకి మన స్టేట్లో మంచి ఉద్యోగం ఇవ్వాలని ఒక తండ్రిగా నేను కోరుకుంటున్నాను. Thank you sir.